యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనముల నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను, మీ బంధుమిత్రాదులను అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను, ఆత్మీయంగా ఎదుగుతున్నారని, వాక్యాన్ని ధ్యానిస్తూ అనగా వాక్యాహారాన్ని భుజిస్తూ విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుతున్నారని భావిస్తున్నాను. మీ ప్రార్థనా మనవులు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి శనివారము, శుక్రవారము మరియు శనివారం మా స్థానిక మందిరంలో ఉదయము సాయంకాలము ప్రార్థనలు జరుగుతాయి. మీ ప్రార్థనా మనవులు ఖచ్చితంగా పంపించాల్సిందిగా కోరుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు ధ్యానాల్లో ఉన్నాం. అపోస్తుల కార్యములు రెండు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది అధ్యాయాలు పూర్తి చేశాం. ఈ సంవత్సరం మూడో సంవత్సరం అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఒక్కసారిగా మనం కవర్ చేసుకుంటాం. అనగా మూడు సంవత్సరాల ధ్యానాల తర్వాత మనము మరొక పుస్తకంలోకి, మరొక వాక్య భాగాల్లోకి మనం వెళ్తాం. కనుక మీ యొక్క సహకారము, ప్రార్థన మాకెంతగానో అవసరమైనది. దీనికి కావాల్సిన ఆర్థిక వనరులు కూడా దేవుడు సమకూర్చాలి. యెహోవా ఈరే మన పోషకుడైనటువంటి దేవుడు, మన అవసరాలు తీర్చే దేవుడు. ఆయా సమయాల్లో ఈ టీవీ కార్యక్రమం అంటే నేను హైలైట్ కావాలనో మా సంఘం హైలైట్ కావాలనో చేయడం లేదు, కానీ క్రీస్తును మహిమపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి దీని ద్వారా వ్యూయర్స్ పెరగాలి, ఇంకా ఏదో పాపులారిటీ రావాలనే ఉద్దేశం నాకేమాత్రం లేదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహృదయంతో మీరు అర్థం చేసుకొని దీనికోసం ప్రతిరోజు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. శాంతి టీవీని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో నిన్న మనము కొన్ని లేఖన భాగాలు ఆలోచించాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క, పరిశుద్ధాత్మ అని అంటున్నప్పుడు ఆయన దేవుడు.
పరిశుద్ధాత్మ అంటే మనిషి ఆత్మను ఉద్దేశించి మాట్లాడడం లేదు. మనిషిలో ఆత్మ ఉన్నాడు, ఆయన పరిశుద్ధాత్ముడు. కానీ ప్రతి మనిషిలో ఆయన నివసించినప్పటికీ కూడా ఆయనకు వ్యక్తిగతంగా ఒక ఉనికి ఉంది. తండ్రితో సమానమైన, కుమారునితో సమానమైన, అనగా కుమారుడు అనబడిన వానితో, కుమారునిగా మారినటువంటి నరావతారములో వచ్చినటువంటి యేసుతో సమానుడైనప్పటికీ అని అర్థం. వన్నెస్ పెంటికోస్టల్స్ అనేటువంటి వాళ్ళు ఈ త్రిత్వాన్ని విశ్వసించరు. త్రిత్వం అనే పదము లేదు కనుక మేము త్రిత్వాన్ని విశ్వసించడం లేదని వాళ్ళు వాదించుకోవచ్చు. అలాగనే బైబిల్లో లేని పదాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి పళ్ళు తోముకోవడం గురించో వీటి గురించి రాయబడలేదు. అలాగని బైబిల్లో రాయబడలేదు కాబట్టి మేము బ్రష్ చేయకుండా ఉన్నాము అని మాట్లాడడంలో ఎటువంటి అర్థం లేదు. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. పరిశుద్ధాత్మ దేవుడు, యేసు దేవుడు, యెహోవా దేవుడు. ముగ్గురు అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే. నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు. ఆయన రెండో వాడయ్యే అవకాశం లేదు, ఆయన మూడో వాడయ్యే అవకాశం లేదు. ఆయన మొదటి నుంచి మొదటి వాడిగా ఉన్నాడు, మధ్యకాలాల్లో కూడా మొదటివాడిగా ఉన్నాడు, అంత్య దినాల్లో కూడా మొదటివాడుగా ఉన్నాడు. యేసు ప్రభు చెప్పాడు, నేను మొదటి వాడిని, కడపటి వాడిని. పరిశుద్ధాత్మదేవుడు ఆదికాండము ఒకటో అధ్యాయంలో ఉన్నాడు. వాళ్ళు మాట్లాడుకున్నారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు మాట్లాడుకున్నారు. త్రిత్వంలో ఉన్నటువంటి వేరువేరు వ్యక్తులు, దేవుడు ఒక్కడే, కానీ దేవుడు మూడు వేరు వేరు రూపాల్లో ఉన్నట్టుగా మనం చూడగలం. ఆయా కాలాల్లో దేవుడు ఒక్కో విధంగా మనకు కనిపించాడని అర్థం చేసుకోండి. యేసు బాప్తీస సమయంలో యేసు బాప్తీసం పొందుడుగా ఆయన మీద పరిశుద్ధాత్ముడు వచ్చాడు, తండ్రి అని దేవుడు మాట్లాడాడు. ఒక్క సందర్భంలోనే ఒక్కసారి మనకు ముగ్గురు వ్యక్తుల్ని మనం అక్కడ చూడగలం. సరే, వీటి వివరణలోకి వెళ్ళలేదు, కానీ పరిశుద్ధాత్ముడు లేఖనాల్ని గుర్తు చేస్తాడు. The work, one of the works of the Holy Spirit is to remind the scriptures. మానవ ప్రపంచంలో బిజీ బిజీగా ఉండి ఆలోచనలు, ఈ ఆలోచనలు, సమస్యల గురించిన ఆలోచనలు, సమస్యల పరిష్కారాన్ని గురించిన ఆలోచనలు, స్నేహితుల గురించిన ఆలోచనలు, స్వకీయుల గురించిన ఆలోచనలు, ఇన్ని ఆలోచనలు మన బుర్రలో ప్రవేశించి మన బుర్ర వేడెక్కిపోతుంది. కొన్ని మర్చిపోతున్నాం, మనసు పొరల్లో పడిపోయి ఏదో మిస్ అయిపోతుంది, మర్చిపోతున్నాం. అందుకనే భక్తుడు చెప్పుకున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవద్దు, ఒక్కదాన్ని కూడా మరవద్దు, ప్రతిదాన్ని బట్టి స్తుతించు ఓ నా ప్రాణమా. దావీదు దావీదుతోనే చెప్పుకుంటున్న మాట. మనల్ని మనమే పురికొల్పుకోవాలి, మనల్ని మనమే రేపుకోవాలి, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దాని అర్థం నన్ను ఎవరూ ప్రోత్సహించాల్సిన అవసరం లేదని, కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదని. మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని ఆదరించడానికి, బలపరచడానికి దేవుడున్నాడు అనే సంగతిని నేను గుర్తు చేస్తున్నాను.
మన ఏకాంత సమయము ఏకాంత సమయం కాదు, ఆయనతో మనం ఉండేటువంటి సమయం. మనం ఒంటరి వాళ్ళం కాదు, ఆయన మనతో ఉన్నాడు. మనం అనాథలం కాదు. నేను మిమ్మల్ని అనాథలుగా విడను అని యేసుప్రభు శిష్యులతో అన్నాడు. శిష్యులకు అందరూ ఉన్నారు, అందరినీ విడిచిపెట్టి వచ్చారు. తర్వాత కొంతమందితో బంధాలు వాళ్ళు నెలకొల్పుకున్నారు, అది వేరే విషయం. నేను మిమ్మల్ని, మీరు అనాథలు అయ్యే అవకాశం లేదు. మీరు అనాథలు అని ఎవరు అనగలరు? అందరూ ఉన్నటువంటి అనేకులు అనాథలుగా ఉండగలరేమో, కానీ మీరు మాత్రం అనాథలుగా ఉండరు. ఎందుకంటే నా బిడ్డలు కాబట్టి నేను మీతో ఉంటాను, కాబట్టి నేను మీతో ఉన్నాను ఇరవై నాలుగు గంటలు సదాకాలము నేను మీతో కూడా ఉండగలను. కాబట్టి మీరు అనాథలు ఎలా అవుతారు? యేసు వెళ్ళిపోయినంత మాత్రాన, ఆరోహణమై వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు అనాథలని కాదు, ఒకరికి ఒకరున్నారు. అంతేకాకుండా వారందరికీ దేవుడు ఉన్నాడు, యెహోవా దేవుడు ఉన్నాడు, వారందరికీ దేవుడున్నాడు, వారందరి మధ్యలో వారందరిలో నివసించే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఒకటి, ఆయన యోవేలు చెప్పిన దాన్ని గుర్తు చేశాడు. పేతురు గారికి యోవేలు చెప్పిన వాక్యాలన్నీ గుర్తు చేశాడు. ఆ సందర్భము, అక్కడ సందర్భం మనకు తెలియదు, కానీ దాని యొక్క నెరవేర్పుల గురించి మాట్లాడు. ఇదో ఇక్కడ నెరవేరిందండి. నజరేతులోని సమాజ మందిరంలో నిలబడి ప్రభువు నన్ను పంపి ఉన్నాడు అనే లేఖన భాగాలు చదివిన తర్వాత దానికి వివరణ ఇవ్వకుండా అక్కడ పనివానికి ఇచ్చి బాబు అని కాకుండా సమాజ మందిరంలో ఉన్నట్టు ఇరవై మందికో ముప్పై మందికో నలభై మందికో ఎంతమంది చెప్పిన మాట ఈ లేఖనము అనగా ఈ ప్రవచనము, యెషయా గ్రంథములోని ప్రవచనము ఈరోజు మీ వినికిడిలో నెరవేరింది. ఎవరైతే పంపబడి ఉన్నాడో, ఎవరైతే అభిషేకించబడి ఉన్నాడో, ఎవరైతే హితవత్సరం ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడో ఆ వ్యక్తి నేనే. నేను ఇక్కడికి రావడం ద్వారా, లేఖనాల్ని చదవడం ద్వారా అది ఇక మీదట నెరవేరని ప్రవచనంగా కాదు, నెరవేరని ప్రవచనంగానే ఉంటుంది. నెరవేరింది, it has been fulfilled, నెరవేరిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలు యోవేలు చెప్పిన దాన్ని గుర్తు చేసుకున్నాడు, పరిశుద్ధాత్మను గుర్తు చేశాడు. రెండో విషయము దావీదు చెప్పినది. దావీదు గురించి నేను ధారాళంగా మాట్లాడగలను. యోవేలు గురించో యెషయా గురించో మోషే గురించో నాకు తెలియదు, కానీ దావీదుని గురించి నేను అనగా పేతురు యొక్క ఫేవరెట్ భక్తుడు దావీదు కావచ్చు. మనందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్స్ ఉంటారు. అలా ఫేవరెట్స్ని పెట్టుకొని ఉండాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. దావీదుని గురించి నేను ధారాళంగా మాట్లాడగలను. దావీదుని గురించి నేను స్టడీ చేశాను, రీసెర్చ్ చేశాను చెప్పడం కాదు ఆయన యొక్క ఉద్దేశం. దావీదుని గురించి కావలసినంతగా దేవుడు నాకు బయలుపరిచాడు. దావీదు రాబో వానికి గుర్తయి ఉన్నాడు. దావీదు కుమారుడైన సొలొమోను అని కాదు, దావీదు కుమారుడని ఎంచబడిన క్రీస్తు క్రీస్తుకు రాబోవానికి గుర్తయి ఉన్నాడు. ఆదాము రాబోవానికి గుర్తయి ఉన్నాడు. ఆదాము తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా రాబోవాడైనటువంటి కడపటి ఆదామైనటువంటి క్రీస్తుకు గుర్తుగా ఉన్నారు. వాళ్ళు గుర్తు చేస్తున్నారు. They all all the saints including Adam, these all people reminds a person who is going to come. రాబోతున్నటువంటి అనగా లోకాల్లో అవతరించబోతున్నటువంటి దేవుడు పంపించబోతున్నాడు తన కుమారుడు ఉద్దేశించి చెప్పబడిందని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. రెండోది, దావీదు చెప్పిన దాన్ని గుర్తు చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. మూడోది, మోషే చెప్పిన దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేశాడు. మోషే ఏదో చెప్పాడు, మోషే తన గురించి చెప్పలేదు, తన భవిష్యత్తు ఏముంది, కొన్ని రోజుల తర్వాత చనిపోతాడు. ఇక భవిష్యత్తు అనే మాట, భవిష్యత్తు యొక్క ఆలో ఆలోచన అనేది సమంజసం కాదు. నా వంటి ప్రవక్తను మీలో ఒకరిని పుట్టిస్తాను. నా వంటి ప్రవక్త, a prophet which is like me, నాలాంటోడే. అంటే సరే నేనే నా ఆత్మ అతనిలోకి వస్తుందని చెప్పడం కాదు. అనగా నేను రీఇన్కార్నేట్ అవుతాను, నేను పునర్జన్మ ఎత్తుతాను చెప్పడం కాదు మోషే యొక్క ఉద్దేశం. నా వంటి ఒక ప్రవక్తని, నాకంటే గొప్పవాడైనటువంటి ఒక ప్రవక్తని. నా పని ఇశ్రాయేలు దేశానికి మాత్రమే, ఆయన పని సర్వలోకానికి. నాకంటే గొప్పవాడు. యోహాను చెప్పాడు, నాకన్నా శక్తిమంతుడు. యేసు అందరికన్నా శక్తిమంతుడు, అందరికన్నా జ్ఞాని, సొలొమోను కన్నా జ్ఞాని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం మోషే చెప్పిన దాన్ని గుర్తు చేశాడు. నాలుగో విషయము ప్రవక్తలు చెప్పిన దాన్ని గుర్తు చేశాడు. ప్రవక్తలు అంటున్నప్పుడు యెషయా ప్రవక్త, మీకా ప్రవక్త, జకరియా ప్రవక్త, వీళ్ళ గురించి మనము వాళ్ళు చెప్పినట్టు కొన్ని మాటలు మనం లైట్గా మనం టచ్ చేసాం పోయినసారి. స్తోత్రం, హల్లెలూయా. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు ఒక పనిలో ఉన్నాడు. నువ్వు చదివినా, నీ మనసులో ఉంచుకున్నా, ఎప్పుడో చదివినా వాటన్నిటినీ నీకు గుర్తు చేస్తున్నాడు. ఏ విధంగా గబగబా తిన్న ఆహారాన్ని ఆ పశువు మళ్ళా నోట్లో తెచ్చుకొని నెమరు వేసుకుంటుందో, అలాగే నీకు నెమరు వేసుకోవడానికి అనుకూలంగా కొన్ని వాక్యానుసార నెరవేరబడవలసిన వాటిని, నెరవేరిన వాటిని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడే లే నాకు జ్ఞాపక శక్తి ఉందండి అని మీరు అనొచ్చు, నాకు అందరికీ నాకు మతిమరుపు లేదండి అని మీరు అంటే అనొచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తాడు. ఆయన గుర్తు చేయకపోతే మనకు గుర్తు రాదు. ఆయన వచ్చి నా సంగతులు చెప్తానండి అని యేసు ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. సమయంలో రండి, మనము పరిశుద్ధాత్మ దేవుడు మనకున్నాడు. ఆయన లేఖనాలను గుర్తు చేస్తాడు. మన జీవితంలో జరిగిన చేదు అనుభవాలను గురించి గుర్తు చేస్తూ ఉంటాడని కాదు, లేఖనాలు మనల్ని ధైర్యపరిచినా బలపరిచినా మనల్ని రక్షించుటకు శక్తి కలిగినట్టు లేఖనాలను ఆయన గుర్తు చేస్తాడు. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దిన ధ్యానము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఐదవ వచనం, Book of Acts second chapter verse five.
ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనముల నుండి వచ్చిన దైవభక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. Now at the time at the time of Pentecost, లేకపోతే బిఫోర్ పెంటికోస్ట్, లేదా after few days of Pentecost, అంటే పెంటికోస్ట్ ఆచరించాలని వచ్చిన వాళ్ళు, దానికన్నా ముందుగా వచ్చిన వాళ్ళు. At the time there were Jews Jewish worshippers. యూదా మత యూదా పండగకు ప్రాధాన్యతనిస్తూ యూదా పండగను ఆచరించాలని, యూదా పండగ అయినటువంటి పెంతికోస్తులో ప్రభువును ఆరాధించాలని వచ్చిన వాళ్ళు, who had emigrated from many different lands to live in Jerusalem. వాళ్ళు ఎమిగ్రేషన్ సర్టిఫికేట్ అంటారు. అనగా వేరువేరు ప్రదేశాల్లో నుంచి ఎమిగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకున్నారని కాదు, లేదా వీసా చట్టాలు లేకపోతే పాస్పోర్ట్ అవసరమని ఇవన్నీ నేను చెప్పడం లేదు. అప్పట్లో వీటి యొక్క అవసరత లేదు. కానీ అక్కడి నుంచి వలస వచ్చిన వారు వచ్చి యెరూషలేములో నివసిస్తున్నారు. యెరూషలేము యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకొని ఉంటే యెరూషలేములో ఉండాలండి అని భావించారు. కనుక అలా భావించడం వల్ల వాళ్ళు యెరూషలేములో కాపురం ఉంటున్నారు. ఎంతమంది ఏంటి అనేది మనకు తెలియదు. యెరూషలేము చిన్న పట్టణం అయినప్పటికీ కూడా అక్కడ ప్రజలు కాపురం ఉంటున్నారు. కొన్ని చిన్న చిన్న పట్టణాల్లో కూడా పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. కానీ అదే సమయంలో ఆస్ట్రేలియా లాంటి కాంటినెంట్లో ల్యాండ్ చాలా వేస్ట్గా పడింది, దాంట్లో జనాలు తక్కువగా ఉంటున్నారు. అమెరికా మనకన్నా పెద్ద దేశం, అనగా ఆ వైశాల్యం దృష్ట్యా, కానీ అక్కడ జనాలు కొద్దిమంది ఉన్నారు, మనకన్నా చాలా తక్కువ పాపులేషన్ ఉన్నారు. ఇక్కడ మనకు ల్యాండ్ తక్కువ, జనాలు ఎక్కువగా ఉన్నారు. చైనా పరిస్థితి కూడా అదే. కాకపోతే మనం జనాభాలో చైనాను అధిగమించామనే సంగతి వేరే సంగతి, మనం దాంట్లోకి వెళ్ళలేదు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఐదో వచనం.
అప్పుడు ఈ యెరూషలేము పట్టణములో అన్ని దేశాలకు చెందిన దైవభక్తి గల యూదులు ఉండినారు.
దేవభక్తి కలిగిన యూదులు ఉన్నారు, భక్తి కలిగిన యూదులు ఉన్నారు, దేవుని యందు భక్తి కలిగిన యూదులు ఉన్నారు. అనగా నాస్తికులు కానటువంటి ఆస్తికులైన వారు, అనగా మోనోథీయిస్టిక్ ఫెయిత్లో ఉన్నవాళ్ళు, అనగా ఏకేశ్వర విశ్వాసములో ఉన్నవాళ్ళు, అనగా బహుదేవతారాధన చేయని వారు. అప్పట్లో అనగా ఈ అపోస్తుల కార్యం రెండు సమయానికి ఇస్లామిక్ ఇస్లాం లేదు. తర్వాత ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల తర్వాత ఇస్లాం వచ్చింది. అనగా ఇస్లాం పుట్టడానికే ముందు ఉన్నటువంటి అప్పుడు క్రైస్తవులు కూడా లేరు, క్రైస్తవులు అనే పదమే లేదు. తర్వాత ఎప్పుడో పది సంవత్సరాలకి ఆ పదం ఉపయోగించబడడం జరిగింది. అనగా యూదులే క్రైస్తవులని నేను చెప్పడం లేదు, యూదులందరూ క్రైస్తవులు అయ్యారని కూడా నేను చెప్పడం లేదు.
యూదా మతం కన్నా ఒక రీఫార్మ్డ్గా ఉన్నది క్రైస్తవ మతమేమో అన్నట్టుగా అలా ఉంది. ఎందుకంటే ఎక్కువ యూదా మతంలోంచి కన్వర్ట్ అవుతూ వచ్చారు. అలాగని ఫోర్సబుల్ కన్వర్షన్ జరిగిందని చెప్పడానికి వీల్లేదు. పేతురు లేచి నిలబడి ప్రసంగం చేశాడు, ప్రజలు ఒప్పించబడ్డారు, గుండెలో పొడవబడ్డారు, గుండెలో గుచ్చబడ్డారు, దాని ఫలితంగా వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ బలవంతపు మత మార్పిడికి లేదా భోజనమో బట్టలో లేదా బిస్కెట్లో ఇంకేదైనా ఇచ్చే అవకాశం లేదు కదా. స్తోత్రం. దైవ కార్యాలకి ఎవరు డబ్బులు ఇచ్చో, దైవ కార్యాలకు ఏవో ప్రలోభాలకు గురి చేసో చేయాల్సిన అవసరం లేదు. దేవుని కార్యము దానంతటితే జరుగుతుంది. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో చెప్పినట్టుగా తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. గ్రోత్ వాటంతటే అదే వచ్చేస్తుంది. అభివృద్ధి అనేది దానంతటదే వస్తుంది. లేదా ఆశీర్వాదాలు వాటంతటవే వస్తాయి. ఆశీర్వాదమును, శాశ్వత జీవితము, శాశ్వతమైన జీవము, ఎటర్నల్ లైఫ్ అక్కడ ఉండాలని ఆయన కోరుకున్నాడని నూట ముప్పై మూడో కీర్తనలో చూస్తున్నాం. కృపాక్షేమాలు నా వెంట వచ్చుతున్నవి. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి, మీకు అప్పుడు అన్నీ అనుగ్రహించబడతాయి. మీరేం ఆశిస్తున్నారు? ఆశిస్తున్నవి, ఆశించినవి, ఊహించినవి, ఊహించినవి అన్నీ మీకు అనుగ్రహించబడతాయి. అవి they will follow you. నువ్వు ముందెళ్తుంటే అవి నీ వెనకాల వస్తుంటాయి. ఈ అదృశ్యమైన ఆశీర్వాదాలను ఇతరులు గుర్తించకపోవచ్చు, ఈ ఆశీర్వాదాలు నీకే. దేవుని రాజ్యాన్ని నీతిని వెతికే వారికి ఈ ఆశీర్వాదాలనే సంగతిని గుర్తు చేస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ అపహాసకుల యొక్క మార్పు. ఎవరి అపహాసకులు? వాళ్ళలో ఉన్నటువంటి అనేకులు అపహాసకులుగా ఉన్నారు. వాళ్ళు అపహాస్యం చేశారు. కొందరైతే, అందరూ నేను అనలేదు, అందరూ అపహాసకులు కాదు. పేరేమో ఆరాధకులు, ఆరాధించడానికి వచ్చిన వాళ్ళు, పేరేమో భక్తులు, దేవభక్తులు, జూదామత భక్తులు, పేరు భక్తులు. కానీ వాళ్ళు అపహాస్యం చేశారు. ఆ భక్తి భావన మీద, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి భక్తి ఉద్యమం మీద, ఆ నూతనమైనటువంటి భక్తి విధానం మీద వాళ్ళు చురకలేస్తున్నారు, లేకపోతే సెటైర్లు వేస్తున్నారు, వాళ్ళని అపహాస్యం చేస్తున్నారు, వాళ్ళ ఈగో హత్య చేస్తున్నారు. ఇలా రకరకాలుగా చెప్పుకోవచ్చు. సరే, మనం ఏదేమైనప్పటికీ మనం ఆలోచిస్తున్న మాటలు ఈ అపహాసకుల్లో జరిగిన మార్పును గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఐదో వచనం గమనించినట్లయితే, స్తోత్రం, ప్రతి జనములోను, for from every nation, from every nation, ప్రతి జనములోంచి అనగా ప్రతి జనాంగములోంచి, అనగా ప్రతి దేశములో నుంచి,
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని
ఆయనకు భయపడి, యెహోవా దేవునికి భయపడి, నీతిగా అనగా స్వనీతి ప్రకారం కాదు, నీతిగా నడుచుకున్న వారందరికీ
ఆయన అంగీకరించును.
వారందరినీ యాక్సెప్ట్ చేస్తాడు. స్త్రీ అయినా పురుషుడైనా నపుంసకుడైనా కానీ దేవుడు వారిని అంగీకరిస్తాడు.
కొర్నేలి ఇంట్లో ఆయన చేసిన ప్రసంగం యొక్క ఉద్దేశం అదే. హలో సార్, మిమ్మల్ని దేవుడు అంగీకరించడేమో, మా దేవుడు అంగీకరించడేమో, మన దేవుడు అంగీకరించడేమో, కామన్గా ఉన్నటువంటి సార్వత్రికమైనటువంటి దేవుడైనటువంటి సృష్టికర్త అంగీకరించడేమో, మీరు ఆరాధించే దేవుళ్ళే మిమ్మల్ని ఆరాధి మిమ్మల్ని అంగీకరిస్తారు, ఈయన అంగీకరించడు అనుకుంటున్నారేమో. నీతి కలిగి నీతిని అనుసరించి నడుచుకున్న వారిని ఆయన అంగీకరిస్తాడు. కొర్నేలి కుటుంబాన్ని ఆయన అంగీకరించాడు. అక్కడైతే అలాగైతే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం మనం గమనిస్తే అక్కడ ఉన్న వాళ్ళని ఆయన అంగీకరించాడు. He accepted those people who come to listen to the word of God and who have heard the word or preaching of Peter. పేతురు యొక్క ప్రసంగం విన్న వాళ్ళని. స్తోత్రం, హల్లెలూయా. వాడు ముని మునిపెన్నడు పేతురు యొక్క ప్రసంగం వినలేదు. గ్రామాలకు వెళ్ళి పేతురు ప్రసంగం చేశాడు అంతవరకే. కానీ అది ఆ తీరు వేరు. కానీ ఇప్పుడు అపాలజెటిక్గా మాట్లాడుతున్నాడు పేతురు. నోటికొచ్చినట్టు గ్రామాల్లో ఏదో మాట్లాడుతున్న సువార్త అనేటువంటి పరిమితమైనటువంటి స్కోప్ కలిగిన సబ్జెక్ట్నే బోధిస్తున్నాడు. కానీ ఇప్పుడు అలా కాదు, తాను వైడర్గా ఒక వైజ్ మ్యాన్ లాగా మాట్లాడుతున్నాడు. చూసారా? అక్కడ ఉన్నట్టు జ్ఞానులను నోరు మూయించే విధంగా చేస్తున్నాడు దేవుడు పేతురు ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆ అపహాసకులు అంగీకరించబడ్డారు. Those mockers were accepted. Those so called mockers were accepted. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదో వచనం.
అన్యజనులు ఆ మాట విని
అన్యజనులు ఆ మాట విని అబ్బా సంతోషించారు.
సంతోషించి
వాళ్ళు అన్యజనుల ఆనందం చూడండి.
దేవుని వాక్యమును మహిమపరిచిరి.
దేవుని వాక్యమును దేవుని వాక్యాన్ని అంగీకరించరని కాదు, they glorified the word. వాక్యము చెప్పిన పేతురును మహిమపరిచారని కాదు, వాక్యం చెప్పిన వాళ్ళని మహిమపరిచారని కాదు, ప్రసంగికులను మహిమపరిచారని కాదు, they glorified the word. స్తోత్రం, హల్లెలూయా. వాక్కును మహిమపరిచిన వారు, వాక్కును దేవుడుగా భావించిన వారు, వాక్కే యెహోవా అని, ఆ వాక్కే యేసు అని, ఆ వాక్యే పరిశుద్ధాత్ముడని. వాక్యాన్ని మహిమపరచాలి, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అక్కడ రాయబడిన మాట పదమూడవ అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో అది ఇంపార్టెంట్ మాట. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారు విశ్వసించిరి. కొంతమంది విశ్వసించారు, అన్ని జనులు విశ్వసించారు, వాక్యాన్ని మహిమపరిచిన వాళ్ళు ఆయన్ని విశ్వసించారు, బాగానే ఉంది. విశ్వసించడానికి కారణం ఏంటి? What is the reason behind their belief? వాళ్ళలో పుట్టిన నూతన నమ్మికకు కారణం ఏంటి? ఏమైండొచ్చు? What might be the reason? ఏంటా రీజన్? అక్కడ రాయబడిన మాట, నిత్య జీవము కొరకై నిర్ణయించబడ్డవారు, అనగా ముందుగా నిర్ణయించబడినవారు, అనగా ప్రీ డెస్టైన్డ్ పీపుల్, ముందుగా ఎవరి గమ్యమైతే నిర్ణయించబడిందో వారు, అనగా దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు.
దేవుడు ఎరిగిన వాళ్ళు, దేవుని చేత ముందుగా ఎరగబడిన వాళ్ళు, తల్లి గర్భంలో పిండముగా రూపించబడక ముందే దేవుని చేత ఎరగబడిన వారు, పేరు పెట్టబడక ముందే దేవుని చేత ప్రియులుగా ఎంచబడిన వారు. స్తోత్రం, హల్లెలూయా. నిత్య జీవం కొరకై నిర్ణయించబడిన వారు విశ్వసించారు. ఈ పదివేల మందిలోనో, ఇరవై వేల మందిలో, ముప్పై వేల మందిలోనో ఈ మూడు వేల మంది రక్షించబడ్డారు, మూడు వేల మంది చేర్చబడ్డారు, మూడు వేల మంది బాప్తీసం పొందారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు నిత్య జీవం కొరకై నిర్ణయించబడ్డారు. వాళ్ళు ఎందుకు నిర్ణయించబడ్డారో వాళ్ళకి అర్థమైంది. మేము పండగలు ఆచరించడానికి నిర్ణయించబడలేదు, నిత్య జీవాన్ని, నరుల యొక్క ఉత్సవాలను చేయడానికి మేము నిర్ణయించబడలేదు, కానీ దానికి అతీతంగా నిత్య జీవాన్ని పొందుకోవాలి, దాన్ని మేము స్వీకరించాలి, నిత్యము జీవించాలి అనే ఉద్దేశంతో. డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల ఆయుష్తో జీవితం ముగించాలనే ఉద్దేశం కాదు, దీర్ఘాయుష్ను కలిగి జీవించాలని, సదాకాలం ఆయనతో జీవించాలని ఆయన యొక్క ఉద్దేశమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు, అనగా ఎక్కువ వచనాలు ఉన్నాయి కనుక మనం అన్ని చదవడం లేదు. అక్కడ రాయబడిన మాటలు ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో రాయబడిన మాటల్లో చివరి ఒక చిన్న మాట మాత్రం చదువుకుందాం. ముప్పై ఆరు వచనం,
మీరు సిలువ వేసిన ఈ యేసుని
మీరు సిలువ వేసిన ఈ యేసుని,
దేవుడు ప్రభువుగాను
ఈ యేసుని అని కాదు, ఈ యేసునే దేవుడు, యెహోవా దేవుడు ప్రభువుగాను, లార్డ్ గాను, క్రిస్టోస్ గాను, కురియోస్ గాను, క్రిస్టోస్ గాను నియమించెను.
మిమ్మల్ని ఇశ్రాయేలుల వంశమంతయు రూఢిగా తెలుసుకున్నారని చెప్పాను.
ఇది ఇశ్రాయేలు. ఇది మీరందరూ తెలుసుకోవాలి రూఢిగా. తండ్రులారా, పెద్దలారా, యూదులారా, ఇశ్రాయేల్లో కాపురం ఉన్నవారులారా, ఈ పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చిన వారులారా, మీరందరూ ఖచ్చితంగా నిశ్చయంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. యేసును దేవుడు ప్రభువుగాను, ప్రభు అయినటువంటి దేవుడు యేసు ప్రభువుని ప్రభువుగా నియమించాడు. He appointed Jesus Christ as the Lord and Christ, Lord and anointed one. అభిషేకించబడిన వాడిగా మెస్సియాగాను ప్రభువుగాను నియమించాడు. దేవుని స్తోత్రం. వేరే యేసునని కాదు, ఈ యేసునే. ఏ యేసు? మీరు సిలువ వేసిన యేసు. కొన్ని రోజుల క్రితం, నలభై మూడు రోజుల క్రితం మీరు సిలువ వేసినటువంటి యేసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా సబ్బాతులు, ఏడు సబ్బాతులకి అవతల, లేదా ఏడు సబ్బాతుల లోపే మీరు సిలువ వేసిన యేసుని దేవుడు చేయి వదిలిపెట్టాడని కాదు, ఆయనను నియమించాడు. He was appointed. తనను తాను అపాయింట్ చేసుకొని డిక్లేర్, నేను ప్రభువునండి, నేను క్రీస్తునండి అని ఆయన చెప్పుకోలేదు. కానీ దేవుడు ఆయన్ని నియమించాడు అని రాయబడింది. దేవుని చేత పిలువబడి, దేవుని చేత నియమించబడి, దేవుని చేత నీతిమంతులుగా నిర్ణయించబడి, దేవుని చేత మహిమపరచబడాల్సిన అవసరం ఉంది. అనగా నిత్యత్వంలో ప్రవేశించాల్సిన అవసరం మనకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపహాసకుల యొక్క మార్పు ఏ విధంగా జరిగింది? ఏం జరిగింది వాళ్ళలో? ఒకటి, వాళ్ళు అంగీకరించబడ్డారని. రెండోది, వాళ్ళు ఆత్మీయంగా నిర్ణయించబడ్డారని. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ముప్పై ఆరో వచనంలో వాళ్ళు తెలుసుకున్నారు అని రాయబడి, తెలుసుకోవాలి. అదే పద్నాలుగు వచనములో, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. ఇది మీకు తెలియాలంటే చెవి యొగ్గి నా మాట ఆలకించండి. ఇది మీకు ఒకటి మీకు తెలియాలి. మీకు చాలా విషయాలు తెలుసని కాదు, మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు అనేక విషయాలు. ఇది మీకు తెలియను కాక. దేన్నైతే అపహసించారో, దేన్నైతే పరిహసించారో, దేని గురించి అయితే చెడుగా మాట్లాడుకున్నారో, దేని గురించి ఒకరితో ఒకరు చెప్పుకున్నారో, దేని గురించి ఏమి తోసని పరిస్థితిలో ఉన్నారో అది మీకు తెలియనుగాక. అది మీకు తెలియనుగాక అని చెప్పినవాడు తర్వాత వచనంలో చివరిలో చెప్తున్నాడు, ఇది ఇశ్రాయేలు వంశమంతా, ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలంతా తెలుసుకోవాలి. ఎవరి గురించి? నా గురించి తెలుసుకోండి, నేనేంటో తెలుసుకోండి, మేము తాగలేదని, మేము మత్తులుగా ఉండలేదని తెలుసుకోమని కాదు. మేము మత్తులుగా ఉండలేదు, మేము నిద్రమత్తు లేదు, లేదా మద్యపు మత్తు మాలో లేదు. కానీ మేము యేసును కలిగి ఉన్నాం, యేసును ప్రకటిస్తున్నాం, యేసు లేచి ఉన్నాడు అనే సంగతిని మీరు గుర్తు చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
అతని వాక్యం అంగీకరించినటువంటి మూడు వేల మంది బాప్తిజం పొందారు. పన్నెండు మంది మూడు వేల మందికి బాప్తిజం ఇచ్చారు. అనగా ఇంచుమించు ఒక్కొక్కరు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై మందికి బాప్తిజం ఇచ్చారు యావరేజ్న. అనగా మూడు వేలు పోయి పన్నెండు అనే ఉద్దేశంతో నేను చెప్పాను, దానిలోకి మనం వెళ్ళలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్క దినము వాక్యం ప్రకటించడం వల్ల జరిగినటువంటి మార్పు చూడండి. ఒక్క రాత్రి దేవుడు కార్యం జరిగించడం వల్ల రాత్రికి రాత్రే మొలిచినటువంటి సొరచెట్టు. ఒక్క రాత్రికి రాత్రే, ఒక ప్రసంగానికి ప్రసంగంలోనే, ప్రసంగం ముగిసే లోపే వాళ్ళ హృదయాల్లో బీజం పుట్టింది, వాక్యం ఫలించింది, వాక్యం మొలకెత్తింది. సొర చెట్టు పుట్టినట్లుగా వీళ్ళ జీవితంలో విశ్వాసపు సొర చెట్టు పుట్టింది, విశ్వాసం పుట్టింది.
అవిశ్వాసులైన వారిలో విశ్వాసం పుట్టింది. దేవుని స్తోత్రం. వాళ్ళు ఆనందాన్ని పొందారు. అపహాసకులైన వారి జీవితాల్లో జరిగిన కార్యాలు వారు అంగీకరించబడ్డారని నెంబర్ వన్. రెండోది వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాం, ఆత్మీయంగా నియమించబడ్డారని. మూడోది వారి గురించి మనం ఆలోచించిన విషయము, వాళ్ళు అవగాహన పొందారు, they got understanding. నాలుగోదిగా ఆనందం పొందారని. కాబట్టి మనం కూడా ఇటు అనుభవాలతో మనం ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.